అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షాలు అందరూ కూడా కలగాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో కదిరి లక్ష్మీ నరసింహస్వామి అంటే ఎవరికి తెలియంది ఏమీ ఉండదు. ఆ స్వామి చాలా నిష్ట కలవాడు, అలాగే చాలా పవర్ఫుల్ అండి. కదిరి లక్ష్మీ నరసింహస్వామి అని, లక్ష్మీ నరసింహస్వామి, నరసింహస్వామి గుడి అని చాలామంది పిలుస్తూనే ఉంటారు. అయితే ఇక్కడ ప్రతి ఏటా కూడా బ్రహ్మోత్సవాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అందులో పదహారు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతుంది. అందులోనూ కదిరి తేరు అంటే చాలా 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 అందరికీ తెలిసే ఉంటుంది, చాలా ఫేమస్ కూడా అండి. ఈ తేరు అనేది ప్రపంచంలోనే వరల్డ్లోనే అనమాట మూడవ పెద్ద తేరు. అంత పెద్ద తేరు అన్ని వీధులలో తిరుగుతూ అలాగే కోరికలు నెరవేరాలని అందరూ కూడా మిరియాలు అనేవి చల్లుతూ ఉంటారు. చాలా బాగుంటుందని చూడ్డానికి. అంత మంచి తేరు మనకి ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వస్తుంది, అలాగే బ్రహ్మోత్సవాలు ఎప్పుడు స్టార్ట్ అయ్యాను అన్నది ఇవాళ వీడియోలో డీటెయిల్డ్గా అయితే చెప్తాను. అలాగే మన ఛానల్లో ప్రతి సంవత్సరం కూడా కదిరి తేరు లైవ్ అనేది ఉంటుందండి. దానికోసం ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా మనకి పంతొమ్మిదవ తేదీ మార్చి నెలలో మంగళవారం రోజున అంకురార్పణం అనేది ఉంటుంది. ఇరవైవ తేదీ బుధవారం కళ్యాణోత్సవం అనేది ఉంటుందండి, స్వామివారి కళ్యాణోత్సవం. అలాగే ఇరవై ఒకటవ తేదీ గురువారం హంసవాహనం. ఇక నుంచి ప్రతిరోజు కూడా స్వామి ఒక్కొక్క వాహనంపై ఊరేగుతూ భక్తులకి దర్శనం అనేది ఇస్తారు. అలాగే ఇరవై రెండవ తేదీ శుక్రవారం సింహవాహనం అండి. అలాగే ఇరవై మూడు శనివారం హనుమంత వాహనం అండి. ఇవన్నీ కూడా మార్చిలోనే వస్తాయి మనకి. ఇరవై నాలుగు మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం బ్రహ్మ గరుడోత్సవం. అలాగే ఇరవై ఐదవ తేదీ సోమవారం శేషవాహనము. అలాగే ఇరవై ఆరవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం సూర్యచంద్రప్రభ ఉత్సవం. ఈ సూర్యచంద్రప్రభ ఉత్సవం అనేది చాలా మంచిదండి, ఘనంగా జరుగుతుంది. దాంతోపాటుగా ఇరవై ఏడవ తేదీ బుధవారం మోహిని ఉత్సవం. అలాగే ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం ప్రజాగరుడోత్సవం అనేది జరుగుతుంది. ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం గజవాహనం. అలాగే ముప్పై తేదీ అండి శనివారము తేరు. ఇది చాలా ఇంపార్టెంట్ కదండి మనకి బ్రహ్మోత్సవాలలో ఈ తేరు అనేది చాలా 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 ఇంపార్టెంట్ కదా. ఈ శనివారం మార్చి ముప్పైవ తేదీ మనకి తేరు అనేది ప్రారంభం, ఉదయం ప్రారంభమవుతుంది. చాలా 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 అందరం చూడదగిన తేరు. అలాగే ముప్పై ఒకటవ తేదీ ఆదివారం అశ్వవాహనం అండి. అలాగే ఒకటవ తేదీ సోమవారం తీర్థవాది. అలాగే రెండవ తేదీ ఏప్రిల్, అంటే ఒకటి రెండు అనేది మనకి ఏప్రిల్లో అయితే ఉంటాయండి. రెండవ తేదీ ఏప్రిల్ మంగళవారం పుష్పయాగోత్సవం. మనకి పదహైదు రోజుల పాటు మంగళవారంతో ప్రారంభమై మంగళవారంతో మనకి ముగుస్తుందండి. ఈ పండుగ కన్నుల పండుగగా అయితే ఉంటుంది. కదిరిలో ఉన్న వాళ్ళు, పూజకు వెళ్ళాలన్న వాళ్ళు తప్పకుండా అయితే నియమాలు పాటించండి. ఆ పదహైదు రోజులు చక్కగా స్వామి అక్కడే ఉన్నారు ఉన్నారనుకొని పూజలు చేసుకోండి. అలాగే ఎవరైనా నాన్ వెజ్ తినే వాళ్ళలో ఉంటే ఈ పదహైదు రోజులు తినకుంటే చాలా మంచిది. చూసారు కదండి, మీకోసం డీటెయిల్డ్గా అయితే వివరాలు కనుక్కొని మరీ చెప్పాను. అలాగే తేరు అనేది మనకి మార్చి ముప్పై తేదీ శనివారం అయితే ఉంటుందండి. అలాగే స్వామి యొక్క కృపా కటాక్షాలు అందరూ కూడా కలగాలని, అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే తేరు గురించి మీకు మరిన్ని వివరాలు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరూ కూడా బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.